Karthika మాసం కెంచి అయ్యప్ప దీక్షలు షురువైనాయి. 41 రోజులు మాలలేసి స్వామిని నిష్టగా కొలుసుకుంటారు. నల్ల బట్టలు తొడుగుతారు, కాళ్ళకు చెప్పులు వేసుకోరు, అందరినీ స్వామి అయ్యప్ప అని పిలుస్తుంటారు. వంటి పూట తింటుంటారు. 41 రోజులు ఒడవంగానే ఇరుముళ్ళు కట్టుకొని శబరిమల బాట పడుతుంటారు స్వామి వారికి మొక్కులు పెట్టుకునేటందుకు అన్నట్లు. మోదాలు మాలలేసుకున్నోళ్ళు అప్పుడే శబరిమల బాట పట్టిర్రు. దర్శనాలు ఎట్లెట్లయితున్నాయో ఒక్కసారి చూసేసొద్దాం పారి.
శబరిమల కొండ మీద అయ్యప్ప స్వామి దర్శనాలు చాలైనాయి. ఓం శ్రీ స్వామియే ఈ శరణం అయ్యప్ప అనుకుంటా 41 రోజులు నిష్టగా అయ్యప్పను కొలిసి ఇరుముళ్ళు కట్టుకొని ముడుపులు నెత్తిన పెట్టుకొని శబరిమల యాత్రకు బయలుదేరిర్రు అయ్యప్ప స్వాములు. 5 కొండలు దాటుకుంటా శబరిమల చేరిర్రు. అగ చూడు, శబరిమల కొండ మీద కాలు పెట్ట సందు లేదు. పంబాకేంచి 18 మెట్ల కాడికి పోయేటి నడక తోవల ఇసుక పోస్తే రాలనంత మంది. పంబాల బయలుదేరితే దర్శనం అయ్యేటాళ్లకు ఎంత కాదన్నా 15 గంటలకు మీదనే పడుతుందట. మొదటి రెండొద్దులలోనే ఎంతమంది భక్తులు వచ్చిరో ఎరికేనా? ఏం తక్కువ 2 లక్షలకు మీదనే భక్తులు పెరిగిరు గాని సరిపోను సవలతులే లేవనేది అయ్యప్ప మాలలేసుకున్న భక్తులు అంటున్న మాట. ఇంతకు మునుపు నడకదారిలో భక్తులు తాగేటందుకు నీళ్లుండేటిది, ఇప్పుడు అవి కూడా లేవంటుర్రు. నిరుడు ముందటేడు కంటే ఈ ఏడు ఇంత ఎక్కువ మందే భక్తులు వచ్చేటట్టుందా అనేది అక్కడ అధికారులు వేస్తున్న అంచనా. అవు మరి ఇంతకు మునుపు 3-4 ఒద్దులు కలుపుకొని కూడా 1,00,000 మంది వచ్చేది లేకుండే, ఈ పారికి తొలత రెండొద్దులలోనే 2 లక్షల మంది వచ్చిర్రంటే చూడురిగా. ఏమిట్లకేం లేదు, ఇప్పుడే ఇట్లున్నదంటే ఇక మండల పూజలు నడిచేటాళ్లకు జ్యోతిని చూసేటందుకు పోయే భక్తులు మస్తు మంది వస్తారు కావచ్చు. మరి వచ్చేటోళ్ళు ఎట్టున్నా వస్తారు, వచ్చేటోళ్ళనేటు ఆపలేం కానీ ఓ నజరేసి భక్తులకు సవలతులన్నీ మంచిగా చేయరు సార్లు. చిన్న చిన్న పిల్లలు సుతొస్తున్నారు.